పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజన్ కలిగినటువంటి ఈ దేశంలో ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కాదని ఒక పాయిజన్ లాంటి జగన్మోహన్ రెడ్డిని నమ్మి ప్రజలు అతనికి నూట యాభై ఒక్క సీట్లతో పట్టం కడితే, ఈ మూడేళ్ల అతని పరిపాలనలో దోపిడీ తప్ప, దౌర్జన్యం తప్ప మరొక ఎజెండా లేనే లేదు. అతను ఏ కార్యక్రమం చేపట్టినా దానికొక రహస్య ఎజెండా ఉంటుంది. ఉదాహరణకు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి ప్రజల్ని నమ్మించాడు, ఆడపడుచుల్ని నమ్మించాడు. తీరా అధికార పీఠం ఎక్కిన తర్వాత అదే మద్యపానాన్ని ఆయుధంగా చేసుకుని తన సొంత డిస్టిలరీ ద్వారా తన సొంత వ్యాపారంగా మద్యాన్ని మూడేళ్ల నుండి చేసుకుంటూ వస్తున్నాడు. అప్పటి వరకు ఉన్నటువంటి నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా తొలగించి ఒక పనికి మాలినటువంటి చెత్త మందును, తాగితే కిక్కు కూడా రాని ఒక కడుగు లాంటి మందును ఆ బాటిల్లో నింపి ఈ మూడేళ్లలో ఐదు వేల మంది ప్రాణాలు తీసినటువంటి నరరూప రాక్షసుడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈ చీపు లిక్కర్ ద్వారా దాదాపు ఈ మూడేళ్లలో పదిహేను వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇంటికి దొడ్డిదారులు వెళ్ళినాయి. ఎవడబ్బ సొమ్మిది? ప్రజల్ని పీడిస్తూ, పేదవాడి రక్తాన్ని జుర్రుకుంటూ, వేల కోట్లు సంపాదించుకుంటూ, ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని చూస్తున్నటువంటి ఈ ముఠా మేస్త్రికి, ఈ మూర్ఖపు ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పడానికి Telugu Desam పార్టీ సమాయత్తమవుతుంది. ఈ ఈవేళ వైజాగ్లో పదహారు వేల కోట్లతో ఏదో ప్రాజెక్ట్ తెచ్చానని చెప్పి ప్లాస్టిక్ నిషేధం చేస్తానని చెప్తా ఉన్నాడు. నీకు నీకు దమ్ముంటే ముందు మద్యపాన నిషేధం చేయమని ఈ ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా. ప్లాస్టిక్ నిషేధం చేస్తావా? నువ్వు అందే నువ్వు అమ్మే చీపు లిక్కరు ఏ బాటిల్లో ఇస్తున్నావు నువ్వు? ప్లాస్టిక్కే కదా. దాదాపు రెండు వేల రూపాయలు మద్యం బాటిల్ కూడా ప్లాస్టిక్కే కదా. ఆ బ్రాందీ కొట్టులో నువ్వు ఇస్తున్న గ్లాసులేంటి? ప్లాస్టిక్కే కదా. ఆ సోడా బాటిల్ ఏంటి? ప్లాస్టిక్కే కదా. ఎలా నిషేధిస్తావు నువ్వు? కేవలం పదహారు వేల కోట్లు కాజేయడానికి ప్లాస్టిక్ నిషేధం అనే మరో అబద్ధం, శుద్ధ అబద్ధాన్ని ఈ ముఖ్యమంత్రి ప్రజల ముందు పెట్టాడు. ఈ విధంగా రాష్ట్రంలో లిక్కర్ వ్యాపారం చేసుకుంటూ ఐదు వేల మంది ప్రాణాలు తీసి ఇప్పుడు ఆంధ్ర నుండి హస్తిన వరకు ఈ తన లిక్కరు సామ్రాజ్యాన్ని, వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటూ పోయాడు. ఇటీవల Telugu Desam Party బట్టబయలు చేసినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దానికి దమ్ముంటే స్పందించాలని ముఖ్యమంత్రిని సవాలు చేస్తా ఉన్నా. నీ భార్యకు, నీకు, నీ విజయసాయిరెడ్డికి, నీ బంధువులకు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సంబంధం ఉందని Telugu Desam Party సాక్ష్యాధారాలతో సహా ముందు పెడితే, ప్రెస్ ముందు పెడితే, ప్రజల ముందు పెడితే నువ్వు ఉలకవేంటి, పలకవేంటి? పౌరుషం లేదా? ఏదో చెప్తావు కదా, నాకింత రోషం ఉంది, అంత రోషం ఉంది, నేను ఇంత మొగాడినని చెప్తావు, నీ అడ్రస్ చెప్తావు, care of care care of address ఏదో చెప్తా ఉంటావు. రా, దమ్ముంటే రా. ఈ లిక్కరు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నీ భార్యకు, నీ బంధువులకు, విజయసాయిరెడ్డికి సంబంధం ఉందో లేదో తేల్చే సమయం నీకే అప్పచెప్తున్నావు. దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ వేయి వేయించు. నీకు చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేయించు. మాట్లాడవేంటి కాలుగాలిని పిల్లిలాగా? ఇది ఎక్కడిది చోద్యం? ఒక ఆరోపణ వస్తే స్పందించాలి కదా. నువ్వు ముఖ్యమంత్రివి కదా, ఐదు కోట్ల మందిని పరిపాలిస్తున్నావు కదా, ఒక రాష్ట్రాన్ని కబ్జా చేసి మింగేస్తున్నావు కదా, దోచేస్తున్నావు కదా, దండుకుంటున్నావు కదా, ఏదో ఉద్ధరిస్తున్నానని గొప్పలు చెప్పుకుంటున్నావు కదా, నీతి అంటున్నావు, నిజాయితీ అంటున్నావు, పారదర్శకత అంటున్నావు, నీకు పనికిరాని నీకు అచ్చిరాని మాటలయ్యే వల్లిస్తున్నావు. అందుకే దమ్ము దమ్ముంటే రా, ఈ లిక్కర్ స్కాములో నీ భార్యకు సంబంధం ఉందని మేము సవాలు చేస్తున్నాం, నిరూపిస్తాం, మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, నువ్వురా సమాధానం చెప్పాలి.
ఇవన్నీ గాలికి వదిలేసి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో తిరిగితే, లోకేష్ గారు పలాస వెళితే అడ్డుకుంటారు, దాడులు చేస్తారు. ఎందుకు చేస్తారయ్యా మీరు దాడులు? మీ బతుకు బయట పెట్టినప్పుడల్లా, మీ దొంగ బతుకును మేము బయట పెట్టినప్పుడల్లా, మీరు చేసిన కుంభకోణాలు మేము వెలికి తీసినప్పుడల్లా, మీ స్కాములన్నీ మేము ప్రజల ముందు ప్రదర్శించినప్పుడల్లా డైవర్ట్ చేయడం కోసం ఈ వెధవ పనులు, రాళ్ళు రువ్వించడం, పోలీసుతో అటాక్ చేయించడం, పదివేల కోట్ల లేపాక్షి భూములు కొట్టేస్తుంటే Telugu Desam పార్టీ ఆ విషయాన్ని ప్రజల ముందు పెడుతుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నీ భార్యకున్న సంబంధాన్ని మేము ప్రశ్నిస్తుంటే దాన్ని మళ్లించడం కోసం, దారి మళ్లించడం కోసం, ఆ టాపిక్ దారి మళ్లించడం కోసం నువ్వు ఆడుతున్నటువంటి ఈ ఈ ఈ దుర్మార్గమైనటువంటి పొలిటికల్ జోదం, ఆ జోదానికి సమాధి కట్టే రోజు దగ్గరలో ఉంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ముంటే సవాలు చేస్తున్నా Telugu Desam పార్టీ తరపున, పోలీసులు లేకుండా నువ్వు రాగలవా? మాతో తలపడగలవా? నీకు దమ్ముంటే పోలీసులైనా పర్లేదు, ఆ యూనిఫామ్ తీసి నీ పార్టీ కండువాలు వాళ్ళ మెడలో వేసి రమ్మను. దమ్ముంటే తొక్కి పారేస్తాం. ఆ యూనిఫామ్కి గౌరవిస్తున్నాం మేము ప్రతిపక్షంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, పోలీసులకు భయపడి కాదు. అది తెలుసుకో. పోలీసులతో పరిపాలన సాగించాలంటే నిజాం లాంటి నవాబు కూడా, మిలిటరీ పోలీసుండు కూడా ప్రజా ఉద్యమానికి తల ఒగ్గి పారిపోయిన చరిత్ర తెలుసుకో. మన పక్క రాష్ట్రం తెలంగాణలో జరిగిన సంఘటన. పిల్లలు, మహిళలు కారాపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లి ఒడిసేలతో రాళ్లు నింపి కొడితే నిజాం నవాబు యొక్క పోలీసులు, మిలిటరీ తోక ముడిచి పారిపోయారు. నీ పోలీసులెంత దమ్ముంటే నీ నీ పార్టీ కండువాలు కప్పి వాళ్ళ కాకి డ్రెస్ విప్పి మా దగ్గరికి పంపించవాయా నీ పోలీసుల్ని, వాళ్ళ సంగతి మేము తేలుస్తాం. అంతేగాని నువ్వేదో ముఖ్యమంత్రి అని, పోలీసు బలగం ఉందని నువ్వు పరదాల మాటను దాక్కుని ప్యాలెసుల్లో పడుకొని పిచ్చి పిచ్చి పనులు చేస్తూ, దోపిడీ చేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు ఇప్పటికే. ఎంత చిల్లర పనులయ్యాయి ముఖ్యమంత్రి నువ్వు చేసేది. బెండపూడి పోయి అక్కడ ఆ పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడించావు. నిజంగా పిల్లలకి ఇంగ్లీష్ వచ్చా?
బెండపూడి ఇంగ్లీషు స్పోకెన్ ఇంగ్లీష్ ఎలాంటిదో, ఆ ఒంగోలులో వెంకాయమ్మ పాడినటువంటి పాట ఎలాంటిదో, మీ ఎంపీ గోరంట్ల మాధవ్ గుడ్డలిప్పి చూపించిన ఆ బ్లూ ఫిలిం ఎలాంటిదో, అరగంటకు రమ్మన్న నీ అవంతి మాటలు, గంటకు రమ్మన్న నీ అంబటి మాటలు, క్యాసినో ఆడే నాని మాటలు, పేకడాడుకునే పేరుని మాటలు, సారా అమ్ముకునే బొత్స పెద్దిరెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వీళ్ళే కదయ్యా నీ నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు, నీ ఎంపీలు. నువ్వు నువ్వు గెలిపించుకున్నటువంటి నూట యాభై ఒక్క మంది ఎంపీల్లో ఒక్కడైనా క్రిమినల్ కానివాడు ఉన్నాడా? రౌడీ షీట్ లేనివాడు ఎవడైనా ఉన్నాడా? కబ్జాదారు కానివాడు ఎవడైనా ఉన్నాడా? దోపిడీ చేయని వాడు ఎవడైనా ఉన్నాడా? దౌర్జన్యం చేయని వాడు ఎవడైనా ఉన్నాడా? హంతకుడు కానివాడు ఎవడన్నా ఉన్నాడా? రౌడీల్ని, రేపిస్టుల్ని, హంతకుల్ని తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి నువ్వు ఆటాడతావా, వేటాడతావా, అంకిన కాడికి దొరికిన కాడికి దోచుకుంటావా? నీ తాత సొమ్మ ఈ రాష్ట్రం. నీ దోపిడీకి Telugu Desam Party చర్మగీతం పాడబోతుంది రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. నీకు దమ్ముంటే నీ భార్య మీద వచ్చినటువంటి ఆరోపణకు సిబిఐ ఎంక్వైరీని నువ్వు ఆహ్వానించాలి, నీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. అంతేగాని ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రతిపక్ష పార్టీగా Telugu Desam Party ప్రజల్లోకి వెళుతుంది, ప్రజలతో మమేకమవుతుంది. నువ్వు చేసే తప్పుల చిట్టాను రేపు రాబోయే ఎన్నికల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజా కోర్టులో ఛార్జిషీటుగా పెట్టి నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తుందని Telugu Desam Party హెచ్చరిస్తుంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఇప్పటికే నీ వల్ల ఉరి తీసుకుని చచ్చిపోయిన ఉద్యోగులు, ఉద్యోగాలు లేక చచ్చిపోయిన యువకులు, మానభంగాలకు ఆహుతైన దళిత మహిళలు, అనేక సందర్భాల్లో గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో నీ పార్టీ గూండాగిరికి, నీ పార్టీ దోపిడీకి, దౌర్జన్యానికి అల్లకొల్లలమైన అయిపోయినటువంటి రాష్ట్రం. చట్టం, న్యాయం ఎక్కడన్నా మచ్చుకైనా ఈ రాష్ట్రంలో నువ్వు ఉంచావా, మిగిల్చావా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? పూర్తిగా చట్టాన్ని, న్యాయాన్ని తుంగలో తొక్కి రాష్ట్రంలో రాజ్యాంగం అనేది కనపడకుండా చేసి ఏం మిగిలాయ్యా? పోర్ట్లు మిగిలాయా? ఏం మిగిల్చావు రాష్ట్రంలో? భూములు మిగిల్చావా? గనులు మిగిల్చావా? కొండలు మిగిల్చావా?
ఇసుక మిగిల్చావా? మట్టి మిగిల్చావా? ఆఖరికి రేపు భావితరాలు తినడానికి మట్టి కూడా ఈ రాష్ట్రంలో దొరకనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చావు. ఆఖరికి ఉక్రెయిన్లో అన్నా బతకొచ్చు కానీ ఆంధ్రాలో బతకలేం బాబు అనే పరిస్థితిని తీసుకొచ్చావు. ఇంత దారుణమైనటువంటి దోపిడీ, నీ దోపిడీకి నీ దౌర్జన్యానికి ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కటి మిగిలింది, అదే కోర్టు. కోర్టును ఏమీ చేయలేక కోర్టును ఒక్కదాన్నే బ్రతకనిచ్చావు, నిలబడనిచ్చావు, ఇక్కడ దాన్ని దోచుకోకుండా మిగిల్చావు. ఆర్డీఓ ఆఫీసులు అమ్ముకున్నావు, తాగుబోతు తల తాకట్టు పెట్టావు, డ్వాక్రా మహిళల వాళ్ళ పొదుపు సంఘాల మీద కూడా అప్పులు తెచ్చుకున్నావు. దేన్ని దోచుకోలేదు? అడుగడుగునా దోపిడీ, ఆంధ్ర అంతా నీ దోపిడీతో అతలాకుతలమైపోయి ఇంక ఏమి లేదు, పిప్పి మాత్రం మిగిలింది ఇక్కడ. నూనె తీసిన తెలగపిండిలాగా, పిండేసిన రసం పిండేసిన చెరుకు పిప్పిలాగా రాష్ట్రం తయారయ్యింది. ఇప్పటికైనా ప్రజలు ఒక్కసారి ఈ పరిస్థితులన్నీ గమనించి ఈ వైసీపీ పార్టీకి శాశ్వతంగా ఈ రాష్ట్రంలో సమాధి కట్టి ఒక్కసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని గెలిపించుకొని రాష్ట్రాన్ని పునర్నిర్మించు పునర్నిర్మించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ప్రతి తెలుగువాడి పైన, తెలుగు ఓటరు పైన, నాలుగు కోట్ల పైచిలుకు ఓట్ల ఓటర్ల పైన ఉందని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రాక్షస పరిపాలన అంతం చేయకపోతే ఆఖరికి గర్భస్థ శిశువు కూడా బ్రతికి బట్టగట్టే పరిస్థితి లేకుండా ఈ వైసీపీ పరిపాలన సాగుతుంది. ఒక్కసారి ఈ భయంకరమైనటువంటి వాస్తవాన్ని తెలుసుకొని రాష్ట్రాన్ని మళ్ళీ మనం బాగు చేసుకోవాలంటే బాబుగారు రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడాలి, మళ్ళీ జీరో నుండి పరిపాలన సాగు సాగుతుంది. ఆ పరిపాలనలో రాష్ట్రం మళ్ళీ ఊపిరి పోసుకొని ఆర్థికంగా నిలబడి పక్క రాష్ట్రాలతో పోటీ పడే పరిస్థితి ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.